అండి, welcome to my channel. Andhra Pradesh రాష్ట్రంలో ఇటీవలే అధికారంలోకి వచ్చిన చంద్రబాబు గారు ప్రభుత్వం అయితే పలు కీలక పథకాలు అమలు చేస్తూ వస్తుంది. కాబట్టి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ ఎన్నికల్లో ఇచ్చిన ఆ హామీలు కూడా నెరవేర్చేలా ఎంతో కృషి అయితే చేస్తుంది మన టీడీపీ సర్కార్. ఈ క్రమంలోనే ఇప్పటికే అమలవుతున్న ఓ పథకంపై ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి మన ఏపీ ప్రభుత్వం. అసలు ఆ కీలక నిర్ణయం ఏంటి, ఆ పథకం ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా? సో మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు చేరాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దామా? అయితే గత సర్కార్ హయాంలో కొనసాగిన కొన్ని పథకాలను కంటిన్యూ చేస్తున్న ప్రభుత్వం వాటికి పేర్లు అయితే అమలు చేస్తుంది. ఇప్పటికీ కొన్ని పథకాలకు పేర్లను మార్చేయగా తాజాగా అయితే మరో పథకం పేరును కూడా మార్చడం జరిగింది. ఈ మేరకు సరికొత్త ఆలోచన కూడా చేస్తూ ఆదేశాలు కూడా జారీ చేశారు మన ఏపీ ప్రభుత్వంలో ఉన్న ప్రజలకు. 19లో మొదలుపెట్టిన వైఎస్ఆర్ల నేస్తం పథకం పేరు మార్చేస్తూ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఈ పథకం ద్వారా జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఈ పథకానికి న్యాయమిత్రగా నామకరణం చేస్తూ రాష్ట్ర ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అతి త్వరలోనే జారీ చేస్తామని కూడా అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. కాబట్టి న్యాయశాస్త్ర పట్టా అందుకునే న్యాయవాద వృత్తిలోకి కొత్తగా అడుగు పెట్టిన జూనియర్ న్యాయవాదులకు ప్రతి నెల 5,000 స్టైఫండ్ అయితే ఇవ్వబోతున్నారు. ఇలాగే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారికి ఏడాది 60,000 అంటే నెలకు 5,000 చొప్పున అందజేయబోతుంది మన ఏపీ ప్రభుత్వం. ఇదే పథకాన్ని కూటమి ప్రభుత్వం ఇప్పుడైతే కొనసాగించబోతుంది కదా. పేరు అనేది మార్చి మళ్ళీ కొనసాగించడంపై జూనియర్ న్యాయవాదులైతే ఎంతో సంతోషంగా ఉన్నారనే చెప్పవచ్చు. దీంతో పాటు కీలక పథకాలు కూడా పేర్లు మార్చి అమలు చేస్తుంది మన చంద్రన్న సర్కార్. సో మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.